Milky వద్దు, అక్క లెగిసిపోద్ది. తాత లేదు, లేదు లేగు. అక్క పడుకోయి ఉంది, లేగు లేగు లేగు. ఏ లెగు డైస్ మిల్కీ. ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ లెగి లెగి లెగి. పడ్డావా? సరే చాలు చాలు, అయిపోయింది, వెళ్ళిపో, నీ పడుకోపో. మరొద్దు మరొద్దు మరొద్దు, అక్క పడుకొని లేగు నువ్వు. మిల్కీ లెగు లెగు, అక్క పడుకొని లెగు. మిల్కీ ఏ మిల్కీ లేగు. ఏ తాత వచ్చాడు, ఇలా ఆటో ఆటో తాత వచ్చాడు. ఏ కొడుతుంది. ఏ ఏ పడుకో నువ్వు అన్నా ఇచ్చి ఇట్రాకు. ఏ ఏ పట్ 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 పట్. అది లెగిసిపోద్ది. అమ్మమ్మ అయిపోయి అయింది అయింది అయింది. మరొద్దు మరొద్దమ్మ, చాలు చాలు, నీ బజ్జ తీసేయమ్మ, చాలు వెళ్ళు, నీ బజ్జ వెళ్ళు, ఏ నీ బజ్జ వెళ్ళు. వదలదు బంకలాగా, సీర బంకలాగా. ముద్దు పెడితేవులే, లేగు లేగు, తర్వాత ముద్దు పెడితేవు లేగు. అది లేగిస్తే నీకు కొంచదు మరి. ఏ ఏ ఏ పెది మీద చిక్కుతుంది.
లెగు లెగు.
అయిపోయిందా? చేసిన లాగే.